Indhu యాక్సిడెంట్ అయింది అత్తమ్మ.
ఎలాగా?
బ్లడ్ కారుతా ఉంది, పైసలు లేవు, ఏం అర్థం కావట్లేదు నాకు.
సుక్కల్లాంటి సుక్కల్లో ఏగు సుక్క నువ్వయ్యి.
హలో.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ ఏమైంది సార్? నువ్వు భయపడి నాకు భయం పెడుతున్నావు ఎందుకు? హలో హలో.
హలో
మెంటలా నీకేమైనా? 2 నిమిషాలు గుండె అయిపోతుంది ఇక్కడ నాకు.
ఇగో మామ మాట్లాడతాడు.
మీ నాన్నది పాలకొల్లు.
అంత ప్రాబ్లం ఉంది తెలుసా నీకు? నేను అసలు ఇక్కడ నీళ్ళు ఇప్పటికే ఎలాగ అయిపోతున్నాయి, నేను కాల్ చేతులు నాకు ఏ
ఏం కథలిగిన పడుతున్నారా ఇద్దరు? తాగింది నేను ఎక్కువైందా?
ఎందుకట్లా అరుస్తున్నావు?
ఏ మళ్ళీ చెప్పుకో, కట్ చేసుకుని మంచిగా ఎనర్జెటిక్ గా చెప్తే కూడా నీ లెక్క నిద్ర పంపుతారు లెక్క కలిసి ఉండు మొగమ్మన. అవ్వలేదు, పియ్యలేదు.
ఎందుకే ఊకే నన్ను తిడుతావు నాయనతో? నేను అంటే నీకు ఇష్టం లేదా?
నువ్వు తిట్టినప్పుడు లేదా బంగారం చిట్టి కన్నా?
నువ్వు టోపీ తీరా.
టోపీ అంటే ఇప్పుడు ఈ వీడియో చేయాలంటే టోపీ ఉండొద్దా? మరి నువ్వే ఉండొద్దు ఈ వీడియోలో, పో.
పోవాలా నిజంగా?
ఆఫ్లైన్ కదా నీకు
యాక్సిడెంట్ అయినట్టు కదా ప్రాంక్ ఇప్పుడు సో ఈరోజు వీడియో ఏంటంటే ఇప్పుడు ఎందుకు యాక్సిడెంట్ అయినట్టు ప్రాంక్ చేస్తాం.
చచ్చిపో.
వాళ్ళ మమ్మీ కాల్ చేసి.
మా అమ్మకు ఫోన్ చేసి చెప్పలేదు కూడా ఇట్లా చేస్తున్నాం మమ్మీ అనుకొని. మా అమ్మ రియాక్షన్ చూద్దాం, మా అమ్మ ఏడ్చేస్తుంది నిజంగా.
నా బేబీ ఫస్ట్ తల ఫీల్ అయిపోద్ది.
ఎందుకురా అట్లా మాట్లాడతావు?
అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వెసయ్య మందిరో యమ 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 యమ.
నీకు అత్తమ్మ అవుతుందిరా బేబీ అంటే?
బేబీ అయ్యో, ఎంతమంది అత్తమ్మ లవ్ చేసుకోవచ్చా? లవ్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మా అమ్మకు నువ్వు లవ్ చేస్తున్నావా? నేను ఒక్కదాన్ని నీకు సరిపోదా?
సరిపోరు. ఎంత బేబీ
ఖాందాన్ ఖాందాన్ కావాలంటే ఆయనకి ఖాందాన్. అక్క యాక్సిడెంట్ వీడియో అక్క, నువ్వు డల్లుగుండు.
డల్లుగుండాలి.
నేను మా అమ్మతో మాట్లాడను కదా, మీ ఇద్దరు మాట్లాడతారు కదా.
అయితే కొరుకుతావా నన్ను ఇప్పుడు?
ఆయన కొరకడం నీకు ప్రాబ్లమా?
అవును.
అంటే నీ లవర్ పక్కన లేడానా?
నాకు లవర్ లేడుగా. సో మీ మమ్మీకి చేద్దామా?
నీ ఫోన్ నుంచి చేద్దామా?
దయచేసి మీ ఇయర్ రింగ్స్ చూడండి, ఇయర్ బడ్స్ లెక్కనే ఉంటాయి.
నీ ఫోన్ కదా, ఆగు, నాన్న చేద్దాం.
ఆహా బాయ్ బేబీ అని పెట్టుకున్నావు.
అత్తమ్మ అత్తమ్మ.
అత్తమ్మ టు ఉప్పల్ అంట. అత్తమ్మ టు ఉప్పల్.
అంటే నాకు అత్తమ్మ చాలా మంది ఉంటారు కదా, సో అందుకని చెప్పని అత్తమ్మ టూపల్ అనుకున్నాను.
ఎంతమంది టు అత్తమ్మలు ఉన్నారు?
ఎక్స్ అత్తమ్మ ఉంది అందుకనే.
చాలా మంది ఉన్నారు. అవును, మా ఎక్స్ వాళ్ళ అత్తమ్మ.
మళ్ళీ కాల్ చేయండి.
ఏమంటావేంద్రా?
హలో
హలో బేబీ, అత్తమ్మ. అవును, హలో అత్తమ్మ. ఇదో ఈ పిల్లకి యాక్సిడెంట్ అయింది అత్తమ్మ.
ఏంది?
ఎందుకు యాక్సిడెంట్ అయింది?
ఏంది?
ఎందుకు యాక్సిడెంట్ అయింది అత్తమ్మ?
ఎలాగా? అరే తొందరగా పో, హాస్పిటల్ పో.
కాదు, నాకేం అర్థమైతే హాస్పిటల్లోనే ఉన్నా, ఫుల్ బ్లడ్ కారుతా ఉంది, పైసలు లేవు, ఏం అర్థం కావట్లేదు నాకు.
హలో
అత్తమ్మ.
అరే నేను వీడియో కాలింగ్ చేస్తున్నా, ఆగు, వీడియో కాలింగ్ చేయి.
అన్న ఏంటన్నా ఆ పిల్లక్కడ సీరియస్ ఉంటే ఫోన్ మాట్లాడతావేంది?
కాదు, మా అత్తమ్మతో
హలో, ఏ హాస్పిటల్లో ఉన్నావు?
ఆడ పిలుస్తున్నారు, అట్లా పడేసిర్రు ఆ పిల్లని.
అత్తమ్మ భయం అవుతుంది అత్తమ్మ.
అరే ఏ హాస్పిటల్లో ఉన్నావు?
హలో ఆంటీ, హలో ఆంటీ, మళ్ళీ వేస్తాం ఆంటీ, కొంచెం ఆగండి, సీరియస్గా ఉంది.
అరే ఏ హాస్పిటల్లో ఉన్నారంటే?
ఇక్కడే ఆంటీ శంషాబాద్లో.
హలో, నేను వస్తున్నా అక్కడికి, శంషాబాద్ లో వస్తున్నా.
ఓకే కాదంటే మీరేం రాకండి, మేము చూసుకుంటాం, కానీ ఇప్పుడు కాల్ చేయకండి, కొద్దిసేపు అయినాక ఇస్తాము.
కాదు, ఇంత యాక్సిడెంట్ అయినప్పుడు నేను ఎలా రావద్దు?
అన్న పిల్లకేదో చెయ్యాలంట, అయిపో
అత్తమ్మ ఏం అర్థం కావట్లేదు అత్తమ్మ, భయం అవుతుంది.
అరే కొట్టినావా?
సుక్కల్లాంటి సుక్కల్లో ఏగో సుక్క నువ్వయ్యి.
కొట్టినావా?
నేను కొడుతా అత్తమ్మ, భయం అవుతుంది అత్తమ్మ.
మా అమ్మ ఫోన్ కట్ చేస్తుంది.
వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు డాక్టర్ లెక్క నువ్వు మాట్లాడుతురా అన్న. అన్నదా
హలో Nani, నాకు లొకేషన్ పంపించు, ఫస్ట్ లొకేషన్ పంపించు.
యాక్సిడెంట్ అయింది. అత్తమ్మతో అత్తమ్మ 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 డాక్టర్తో మాడత్తమ్మ, డాక్టర్తో.
మాట్లాడు.
Hello hello,
hello hello sir, నమస్తే సార్.
నమస్తే అమ్మా, చెప్పండి.
సార్ ఏమైంది సార్?
వీళ్ళు బైక్ మీద నుంచి కింద పడినట్టు హెడ్కి తగిలింది.
హలో,
కొంచెం సీరియస్.
హెడ్ తగిలిందా?
అవును, కొంచెం సీరియస్గా ఉంది.
సీరియస్ ఉందా సార్?
అవును,
సార్ ఏ హాస్పిటల్ సార్?
ఇక్కడ శంషాబాద్లో ఉంది, నిమ్స్ హాస్పిటల్.
శంషాబాద్ లో ఎక్కడ సార్?
శంషాబాద్లో నిమ్స్ హాస్పిటల్.
నిమ్సా?
మా డాడీ ఉన్నాడేమో పక్కన. బ్లడ్ అంతా ఆరిపోయిందని చెప్పు.
శంషాబాద్ లో నిమ్స్ ఉందా సార్?
అవును ఉంది, కిమ్స్ హాస్పిటల్.
కొద్దిగా అబ్బాయికి చెప్పండి, లొకేషన్ పంపించండి అని, నేను వస్తున్నా సార్.
నేను ఓకే, నేను చెప్తాను. ఓకే.
అసలు మా డాడీ ఉన్నాడు పక్కన.
అయిపోయింది పని, అయిపోయింది. కొత్త చెక్కేస్తారు, ఎందుకు కొత్త చెక్కేస్తారు?
ఏదో ఒక 2 నిమిషాలు అయిన తర్వాతకి డబ్బులు లేవంట, డబ్బులు కావాలి అని చెప్పేసి అడుగుదాము.
అబ్బా, ఎంత ప్రేమ ఉందో Indhu మీద.
మీరు మామూలుగా లేరు కదా.
అత్తమ్మ
Nani ఇగో ఏం టెన్షన్ పడకు, వస్తున్నా.
ఎక్స్రే తీయాలంటే తలకి ఎక్స్రే తీయాలంటే 5,000 కావాలి.
అవును సరే, నేను వస్తున్నా, నువ్వు టెన్షన్ పడకు. నాకు ఏ పంపించు, లొకేషన్ పంపించు, వస్తున్నా.
అత్తమ్మ వద్దు, అది కాదు అత్తమ్మ, నాకు భయం అవుతుంది అత్తమ్మ.
అరే నీ అమ్మ, నువ్వు భయపడి నాకు భయం పెడుతున్నావు ఎందుకు? నేను వస్తున్నాను కదా, ఎందుకు ఇయ్య అవుతున్నావు?
ఎవరెవరు వస్తున్నారా?
లొకేషన్ పంపించు, లొకేషన్ పంపించు.
ఎవరెవరు వస్తున్నారు అత్తమ్మ?
అరే మళ్ళీ ఎవరెవరు వస్తున్నా అంటున్నావు? వస్తున్నా నేను, నువ్వు లొకేషన్ పంపించు.
కాదు అత్తమ్మ,
ఏంది,
కాదు మామయ్య వస్తున్నాడా?
ఎందుకు, ఏమైంది?
కాదు అడుగుతున్నా, నాకు భయం అవుతుంది, మామయ్య మళ్ళీ కొడతాడేమో అని.
అంటే నువ్వు కొట్టినావా?
నేను ఎందుకు కొడతా అత్తమ్మ?
కొట్టినావా? మళ్ళీ ఏమైంది?
ఏం నాకు భయం అవుతుంది అత్తమ్మ, నాకు గుండెల్లో
నువ్వు ఎందుకు భయం పడుతున్నావు? వస్తున్నా నేను, నువ్వు గాబరా పడకు.
భయం అయిపోయింది అత్తమ్మ.
ఏ పంపించు, పంపించు, లొకేషన్ పంపించు.
హలో
హలో హలో,
హలో హలో, ఎక్కడున్నారా?
ఇదో హాస్పిటల్లో, కిమ్స్ హాస్పిటల్లో.
ఎక్కడున్నారా? ఏ
హలో,
కిమ్స్, ఏ కిమ్స్?
శంషాబాద్లో కిమ్స్.
హలో,
శంషాబాద్లో కిమ్స్.
ఏమైంది ఇంతకీ?
ఈ పిల్ల బండి మీద వెళ్తా ఉంది.
ఎలాగైంది యాక్సిడెంట్?
హలో, యాక్సిడెంట్ అయింది, తల గట్టి తగిలింది, రక్తం వస్తా ఉంది.
ఆ, ఎక్కడ తగిలింది? ఎక్కడ తగిలింది? దెబ్బలు ఎక్కడ తగిలి?
తల మీద కాలుకి, తలల్లోంచి ఎక్కువ రక్తం వస్తుంది.
తల చేస్తుందా?
ఆ.
అవునా? హలో హలో, అంటే బండి మీద వెళ్తా ఉన్నాడా? బండి మీద వెళ్తా ఉంటే చీమ అడ్డం వచ్చింది. హలో.
స్టార్ట్ అయిపోతుంది వాళ్ళు చెప్తే.
హలో, బండి మీద వస్తా ఉంటే చీమ అడ్డం వచ్చింది.
ఏమంట వచ్చింది?
చీమ చీమ.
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 హలో బావా.
ఏమి గట్టపోవురు కొడుక మల మల్లేశ బయలు మల్లేశ.
హలో బావా, ఒత్తిగే ప్రాంక్ చేస్తాను, మమ్మీకి చెప్పక ఇట్లా ప్రాంక్ చేస్తాను అని.
మీ ప్రాంక్ మీ అమ్మ బేదర్ బేదర్ అయిపోతున్నాడా?
ఏ వద్దు వద్దు వద్దు, మమ్మీకి చెప్పక ఆగు, ఒక 2 నిమిషాలు ఆగు.
Prank prank. Hello.
అయ్యో ఎవరికి చెప్పినావు?
మీ అమ్మ గారు చెప్పగా, మీ అక్కగిలే, మీ అక్క బేజారైపోతుంది మరి.
మా అక్కకి ఒకసారి.
ఎత్తనా?
హలో.
హలో.
హలో. హలో.
హలో.
ఏమైంది?
కాదు, ఒకవేళ నిజంగా నేను యాక్సిడెంట్ లో చచ్చిపోతే అప్పుడు నీ పరిస్థితి ఏంది?
నా పరిస్థితి నాకు ఒక్కదాన్ని నేను, నువ్వు ఇంకెవరు 10 మంది ఉన్నారా నాకు? చెప్పు చెప్పు.
కాదు వదినా వదినా వదినా, అది పిల్ల బండి మీద వెళ్తా ఉంది, చీమ అడ్డం వచ్చింది, చీమ అడ్డం వచ్చింది, చీమ తగిలి ఈ పిల్ల పడిపోయింది.
అరే దానికి పోనీరా ఒకసారి.
హలో.
ఏ నీకు ప్రాంక్ చేయడానికి ఏం దొరకలేదా?
ఏ మమ్మీ మీద అట్లా చేద్దాం అనుకోండి, ఇప్పుడు ఏమైందని?
వెంటలా నీకేమైనా 2 నిమిషాలు గుండె అయిపోయింది ఇక్కడ నాకు.
సరేలే, అప్పుడు నీ పరిస్థితి ఏంది అంటాను నాకు ఒకవేళ యాక్సిడెంట్ అయి చచ్చిపోతే.
నేను చచ్చిపోతాను అప్పుడు. చాలా నాకున్న ఒక్కగానికి ఒక చెల్లివి నువ్వు, అర్థమవుతుందా?
సరేలే ఆగు, మమ్మీకి ఫోన్ చేస్తా. మమ్మీకి ఏం చెప్పక ఆగు.
సరే.
మీ మమ్మీకి కాల్ చేయి.
చేసి ఏమంటారు?
వాళ్ళ అక్క ఏడిచింది.
తెలిసిందా?
ఓకే.
అరే నువ్వు అట్లా చెప్పకరా, చీ మడ్డం వచ్చింది, ఇట్రా దగ్గరికి రా.
సరే, ఏనుగు వచ్చింది పంట.
హలో.
అత్తమ్మ.
ఏమైంది Nani? బయలుదేరుతున్నా, ఆగు.
అత్తమ్మ.
ఇగో మామ మాట్లాడతాడా?
మామయ్యది మొగల్తూరు.
నీ నాన్నది పాలకొల్లు.
ఏమైంది?
కాదు, అదో హలో అత్తమ్మ.
చెప్పు.
ఒకసారి స్పీకర్ ఆన్ చేసినావా?
చెప్పు, నువ్వు స్పీకర్ ఏమో ఆన్ చేయలే, చెప్పు.
ఏం లేదు అత్తమ్మ, మామూలు ఈ పిల్ల బండి మీద వెళ్తా ఉండే, స్పీడ్గా వెళ్తా ఉండే, సడన్గా అవతల నుంచి ఒక మనిషి వచ్చేసాడు. అంటే ఒక వ్యక్తి వచ్చేసి తగిలి పడిపోయింది ఈ పిల్ల. అది నల్లగా ఉన్నాడు ఆయన. వాడి పేరు ఏదో పేరు చీమ అంట, చీమ తగిలి పడిపోయాడు. చీమకు తగిలి ఈ పిల్లకి తగిలింది, తలంతా ఇంత పడిపోయింది.
సరే, నువ్వు స్కానింగ్ చెప్తున్నాడు కదా, పోయి స్కానింగ్ కి నేను వస్తున్నా.
అత్తమ్మ.
స్కానింగ్ అంటున్నాడు కదా.
అత్తమ్మ, అంటే ఈ పిల్ల వెళ్తున్నప్పుడు చీమ తగిలి పడిపోయింది పిల్ల.
చీమ తగిలి అట.
అరే నువ్వు మంచిగా చెప్పురా.
స్కాన్ చేస్తున్నాడా?
ఏం మేడం కాంటాక్ట్?
హలో.
హలో.
ఏమైంది?
చీమ తగిలి పడిపోయాడు అత్తమ్మ.
నువ్వు నవ్వుతున్నావా?
ఆహా.
నువ్వు నవ్వుతున్నావా లేకపోతే ఏడుస్తున్నావా చెప్పు.
మా అయ్య పక్కన ఉన్నాడు.
అత్తమ్మ.
కాదు, నాకు హార్ట్ ప్రాబ్లం ఉంది తెలుసా నీకు? నేను అసలు ఇక్కడ నీళ్ళు ఇప్పటికే ఎలాగ అయిపోతున్నా, నేను కాల్ చేతులు నాకు ఏ
ఇదో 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 మీ కూతురు, మీ కూతురు కారణం, మీ కూతురు మాట్లాడుకోండి.
మంచి మీరు దిమాగ్ లేదా మీకు? ఆ? నేనేమైనా అయిపోతే?
Nani.
Nani Nani నా పేరు కాదు, జరుగు.
Nani.
హలో మావయ్య.
ఎందుకు ఫోన్?
ఇదో ఇదో మాట్లాడు.
నేను మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు.
డాడీ చెప్పు డాడీ.
ఏమి ఎట్లా అనుకుంటున్నారు మీరు ఇద్దరు?
లే డాడీ, అత్తిగా నేను ప్రాంక్ చేద్దాం, అది ఎట్లా రియాక్ట్ అవుతుంది.
ఇగో ఎవరితో మళ్ళీ చేయాలో వాళ్ళతో చేయాలి, నాతో చేస్తే గినా పనులు రాలుతాయి చెప్తున్నా చూడండి. ఏం కథలిగిన పడుతున్నారా ఇద్దరు? తాగి నేను ఎక్కువైందా?
ఆ? ఏమి ఎట్లా అనుకుంటారు? ఆ? ఏం చేయాలనుకున్నా మీరు మీరు చేసుకోండి, మా వరకు రావద్దు. ఇవి. ఏమి ఎట్లా కనిపిస్తా మీకు?
అరే
సీరియస్ అయితే చాలా గలీజ్గుంటది.
తెలుసా అసలు నా గుడ్డి ఎలాగైంది నాకు కొద్దిగా.
ఏమి ఎట్లా అనుకుంటారు? ప్రాంక్ చేయడానికి ఏమనుకుంటారు? అలటప అనుకున్నాం మేము. ప్రాంక్ కూడా మీ దోస్తులతో చేసుకోవాలి, మా దగ్గర తెలిసేది.
కాదు, మీరు ఎలా ఉన్నా తెలుసా అసలు?
నువ్వు ఇంకా నమ్ముతున్నావు.
అయిపోయింది, ఒకటి అనుకుంటే ఒకటి అయింది.
మా అమ్మ నా మా అయ్య నాతో ఇంకా మాట్లాడడేమో. సో గైస్, మా అమ్మ వాళ్ళైతే ఇట్లా రియాక్ట్ అయినరు. పాపం మా అక్క ఏడ్చేసింది పాపం. దానికి ఒకసారి ఫోన్ చేయాల్సింది మళ్ళీ. ఇప్పుడు కాదు, తర్వాత.
మళ్ళీ కాల్ వీడియో అయిపోయిన తర్వాత చేద్దాం.
సో గైస్, ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Indhu versus Nani.
Indhu versus Nani. So ఇంకోటి ఏంటంటే, ఇట్లాంటి వీడియోస్ కావాలంటే మీకు ఏమి ఎట్లాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పక్క అయితే వీడియో చేద్దాం.